నిర్మల్ జిల్లా తానూరు మండలం బేల్తరాడోలు గ్రామంలోని తల్లి అంత్యక్రియల కోసం సాయం చేయాలంటూ కూతురు భిక్షాటన. గతంలో అనారోగ్యంతో తండ్రి మృతి, ఆర్థిక ఇబ్బందులకు తాళలేక ఉరేసుకుని తల్లి ఆత్మహత్య. తల్లి తండ్రిని కోల్పోయిన నిర్మల్ జిల్లా తానూరు మండలం బెల్తరోడకు చెందినటువంటి చిన్నారి దుర్గకు లక్ష రూపాయలు సాయం చేసిన మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ప్రతీక్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా లక్ష రూపాయలు అందించిన కోమటిరెడ్డి చిన్నారి చదువుతో పాటు పెళ్లి బాధ్యత తనదేనని హామీ ఇచ్చిన మంత్రి. ప్రతి నెల పాప ఖర్చులతో పాటు ఇల్లు కట్టిస్తా, త్వరలోనే దుర్గను కలుస్తా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఏమైంది మీ అమ్మకి? ఏమైంది? ఏమైనా ఎట్లా చనిపోయింది?
సార్, తాగి చనిపోయింది.
సరే, నేను బాధపడకు. మీ నాయన కూడా లేడు కదా. ఇప్పుడు పైసలు పంపించిన బ్యాంకులు వేసుకో. నేను మంచిగా చదువు చదివిస్తా, మంచిగా చదువుకో.
సరే. సరే సార్.
అక్కడ అక్కడ ఏమైనా ఉంటే అక్కడ ఏమైనా ఉంటే ఎంఆర్ఓ చెప్పు. ఎంఆర్ఓ నాకు చెప్తాను నీకు ఏమైనా కావాలంటే. తర్వాత మళ్ళీ ఇల్లు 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 కూడా కట్టిస్తా నీకు మళ్ళా.
సరే సార్.
ఇల్లు ఇల్లు కట్టిస్తా, ఇల్లు కట్టిస్తా, నువ్వు ధైర్యంగా ఉండు. మీ మేనమామలు ఇట్లా ఎవరైనా ఉన్నారా?
Thank you. సరే, ఎవరు లేరు.
పెద్దమ్మ.
పెద్దమ్మ.
మేనమామలు ఎవరు ఉన్నారా చుట్టాలు?
పెద్దమ్మ ఉంది సార్. ఇట్లా రామ్మా.